2 నెలలుగా ఎమ్మెల్యేలకు జీతాలు లేవు. ఎంత ఎమ్మెల్యే ఎంపీలు అయినా జీతాల కోసం వారు చూస్తారు. మరి ఎవరి అవసరాలు వారికి ఉంటాయి. అయితే దేశంలో ఏ ప్రాంతంలో వినని విధంగా అక్కడ ఎమ్మెల్యేలకు 2 నెలలుగా జీతాలు లేవు అన్న వార్త వినిపిస్తుంది. ఆశ్చర్యం అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటిదాకా ఉద్యోగులకు జీతాలు లేవని, ఇతర సిబ్బంది కార్మికులకు జీతాలు అందడం లేదని మాత్రమే వార్తలు విన్నారు అంతా. చట్టాలను చేసే ఎమ్మెల్యేలకు జీతాలు లేవు అంటే అది వైరల్ అయ్యే న్యూసే మరి. ఇంతకీ ఆ ప్రాంతం ఏంటి అంటే jammu and kashmir. దీనికి రాష్ట్ర హోదా లేదు, కేంద్రపాలిత ప్రాంతంగా ఉంది. సెప్టెంబర్లో ఎన్నికలు ఇక్కడ జరిగాయి. అక్టోబర్లో కొత్త ప్రభుత్వం కొలువు తీరింది. నేషనల్ కాన్ఫరెన్స్, కాంగ్రెస్ అలియన్స్ అధికారంలోకి వచ్చాయి. అయితే 2 నెలలు పూర్తి అయినా ఎమ్మెల్యేలకు మాత్రం జీతాలు లేవు. దాంతో ఏకంగా jammu and kashmir ప్రభుత్వానికి స్పీకర్ లేఖ రాశారు. అయితే ఇలా ఎందుకు జరుగుతుంది అంటే ఇక్కడ గతంలో ఉన్న నిబంధనలు, చట్టాలు ఎమ్మెల్యేలకు జీతాలు ఇచ్చేందుకు ఏమాత్రం సరిపోయేలా లేవని అంటున్నారు. ఇక 2019లో ఆర్టికల్ 370ని రద్దు చేసిన తర్వాత 5 ఏళ్ల పాటు రాష్ట్ర ప్రతిపాలనలో jammu and kashmir ఉంది. అంతేకాదు, లెఫ్టినెంట్ గవర్నర్ పాలనలో ఉంది. ఇక న్యాయస్థానం జోక్యంతో అక్కడ ఎన్నికలు ఈ సెప్టెంబర్లో నిర్వహించారు. అలా నూతన ప్రభుత్వం ఏర్పాటు అయింది. 95 మంది సభ్యులతో ఏర్పాటు అయిన కొత్త శాసనసభలో ఎమ్మెల్యేలకు ఒక నెల జీతం కూడా అందుకున్న ముచ్చట అయితే లేదని అంటున్నారు. దాంతో తన మోరను వారు స్పీకర్ అబ్దుల్ రహీం రాథర్కి చెప్పుకున్నారు. తమకు వేతనాలు చెల్లించేలా చూడమని వారు ఆయనను కోరారు. దాంతో అబ్దుల్ రహీం రాథర్ ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకుని వస్తూ లేఖ రాశారు. అయితే ఎమ్మెల్యేల జీతాలు చెల్లించాలి అనుకుంటే శాసనసభలో తీర్మానం ప్రవేశపెట్టాలని అంటున్నారు. ఎమ్మెల్యేలకు జీతాలు ఇవ్వాలని కోరుతూ సభ ఆమోదించాల్సి ఉంటుంది. jammu kashmir పునర్వ్యవస్థీకరణ చట్టం ప్రకారం చూస్తే కనుక ఆ రాష్ట్ర అసెంబ్లీ స్వంత చట్టాన్ని రూపొందించే వరకు లెఫ్టినెంట్ గవర్నర్ మాత్రమే ఎమ్మెల్యేల జీతాలను నిర్ణయించాల్సి ఉంటుందని నిబంధనలు చెబుతున్నాయి.